జయ శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastuకు స్వాగతం. వంటగది నుంచి బాత్రూంలోకి వెళ్ళవచ్చా అంటే వెళ్ళకూడదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉంది. ఇక్కడ మనం ఇమేజ్ తీసుకున్నట్లయితే ఆ ఇమేజ్లో చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. మీరు కనుక ఇమేజ్ చూస్తే కనుక ఏదైతే వంటగది ఉందో వంటగదికి కరెక్ట్గా ఆగ్నేయ భాగంలో అక్కడ ఒక వాషింగ్ రూమ్ పెట్టేసి ల్యాబొరేటరీ ప్లేట్ పెట్టాడు. అంటే వంటగది లోపల ఆగ్నేయంలో ల్యాబొరేటరీ ప్లేట్ పెట్టాడు. మనం అనుకుంటాము ఆగ్నేయంలో వంట చేస్తాం, కానీ యాక్చువల్గా ఆగ్నేయం అనేది ఆ చివరకు వెళ్తుంది కాబట్టి ఆ ఉన్న నాలుగు అడుగులు ఐదు అడుగుల్ని యూటిలిటీ కింద పెట్టామంటే కనుక స్త్రీలకు ఆపరేషన్స్ అవుతాయి అంటాడు. అంటే ఇంటి యజమానురాలకి ఇబ్బందులు. అదేవిధంగా ఇంట్లో స్త్రీ సంతానం ఉంటే వాళ్ళు బయట ఉన్నా కానీ ఇబ్బంది పడతారు. అంటే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా నేను తండ్రి గృహంలో ఉన్న vastu దోషం అనేది పడుతుంది అంటాడు. కనుక ఏమిటంటే వంటగదిలో నుంచి అటు బాత్రూంలోకి ఆగ్నేయంలోకి వెళ్ళకూడదు. అసలు ఆగ్నేయంలో bathroom ల్యాబొరేటరీ ఉండకూడదు ఏది కూడా. వంటగది మటుకు పూర్తిగా ఆగ్నేయానికి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ దేవుడి రూమ్ ఉండాలి. అంతేగాని అక్కడ మనం యూటిలిటీ పెట్టుకుందాం సార్, అక్కడ మనం ఇది చేయాలి, ఆ స్థలం వేస్ట్ అయిపోతుందంటే జీవితకాలం అంతా నువ్వు ఆ స్థలంలోనే ఉంటావు, అక్కడి నుంచి బయటికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోతాం. కనుక వంటగదిలో ఆగ్నేయం ద్వారం పెట్టేసి అక్కడ భాగం నుంచి బాత్రూమ్కి వెళ్ళటం అనేది మంచి పద్ధతి కాదు. అవి అటాచ్ చేసి ఉంటే అసలు మంచిది కాదంటాడు. కనుక ఈ విధమైనటువంటి vastu సమస్యలు అనేవి మీ గృహంలో ఉన్నట్లయితే వీలైనంతగా వాటిని తొలగించుకోవడం అనేది మంచి పద్ధతి. జయ శ్రీమన్నారాయణ.